ఏంది అమ్మ ఎట్టుంటుంది?
ఏమరా
నువ్వేమన్నా నన్ను అనకంటే నేను చెప్తా.
నిన్న నిన్నేమంటారా?
ఏమన్నా కదా పెద్దవాడేమైనా గుర్తున్నా పిల్ల
బుద్ధి అంటే నీకేమన్నా చెవుడా?
అది ఉంది ఇంతగా నీకు ఇంతగా లేదన్నా బుద్ధి కొంత
మన ఢిల్లీ కచ్చేరి పోకూడదని దీని మాటలు అంతే.
అంతేటవా? ఏమో రెండు రోజులు పోయినాక ఇబ్బంది పడుతులే.
దీని మాట మనము ఎంత మాత్రమైనా లేదా లేదా
ఆహా వినేది లేదా?
ఎందుకంటే పో అని నిన్ను భర్తలు లేరు కదా.
పోదమా?
చూడు
ఏమి
చూడు, ఈ ఆడదాని మాట వింటే
ఏమో అవును
అట్టుకొస్తున్నావు కొట్టుకొస్తున్నావు తప్పుగా వచ్చినావు.
అవునా? మీ మగవారి మాటలు మంచిదేనా?
మంచి
ఏమిటి
ఆడవారి మాటలు మంచిగా మీ మగవారి మాటలు మంచిదేనా?
మంచి ఆన్యా నీకు సిగ్గు మానం ఉంది అనేదన్యా నా తెలియదు
ఇంతవరకు ఇదేమని చెప్పిందిరా?
ఆడవారి మాటలు మంచిగా కాదంటే మీ మగవారి మాటలు మంచిదేనా?
చూడు
ఆడవారి మాట వింటే ఇంతే,
ఎంతే ఇంతే అంటే
అవునా?
అద్దుకొస్తున్నావు కొట్టుకొస్తున్నావు
ఆహా
అవులే.
తప్పుగా వచ్చినావు.
అవు
మర్యాదగా ఢిల్లీ కచేరికి నచ్చారుగా
ఎంత మాత్రమే కన్నీళ్ళు వరకు ఇవ్వను ఇవ్వను ఇవ్వను
నువ్వేం చేస్తావు నాకు నాకు
వినవా?
ఇవ్వను.
ఏమో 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 ఏమో
నువ్వు కూడా అవకాశాలు మొగమా?
నేను కాదప్పా.
నా ప్రాణేశ్వరా,
ఎంత మాత్రమేనా?
నీకు ధనము రకము ధాన్యము కావాలంటే ఇంకనూ తక్కువ ఉంటే మా ఒక పుట్టింటి వారికి వెళ్ళి మా తండ్రి దగ్గర దండిగా ఉంచుకొని వస్తానే.
ఏంటి మాట్లాడుతున్న భామరామాదేవి?
ఇంకెందుకు పోతాను?
మనకు తక్కువ, మన చెందికోటలో ధనం ఉంది, ధాన్యం ఉంది, రొక్కం ఉంది, రోడ్యం ఉంది.
నేను పోవద్దంటున్నావు కదా. అవును ఉన్నాయి. ఇంకెందుకు పోతాను నువ్వు?
ఏమి తక్కువ అనుకో?
అమ్మా అమ్మా
ఏం దానికి పోతాను? నేను పోవద్దంటున్నావు కదా.
ఏమిటి వాడి గుర్రాన్ని బట్టి కీర్తి పొందడానికి పోతున్నా.
ఏ గుళ్ళకి కీర్తి మనకు
కాదా
ఇంకా కూడా మా భామరామాదేవి ఏం మన చెందుకోటకో పెద్ద రాజు అని చెప్పి వాడు జాబు రాసి పంపినాడా?
ఏం అవసరం లేదులే. చూడు
వాడు జాబు రాసిన దానికి ఎంత మాత్రమే వాడి గుర్రాన్ని పట్టి సవాలు దూరం రావాలా?
నా భర్త చాలా మంచివాడు.
మంచోడే
వారికి తోడు భర్త అన్నారు పెద్దలు, భర్తకు తోడు భార్య అన్నారు.
అంతే. భార్య తోడు భర్త కొండాలా, భర్త తోడు భార్య కొండాలా?
నా భర్త చాలా మంచివాడు.
మంచోడు మంచోడు మా దగ్గర పోవద్దు.
ఒక్కసారికి నా మాట వినరా?
ఏ మాట భామరామాదేవి?
ఒక్కసారికి నాదా
నేను విననే ఉంటా. నాకు ఆ డెలివరీ కచేరికి నాకు చల్లగా దీవించి పంపుతావా లేదా?
ఓ
ఎంత మాత్రమే ఇక్కడ డెలివరీ మీరు ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
ఇంకేం చేస్తావు?
ఏ ఉందా?
అయ్యో అమ్మా, నేను 9 నెలల గర్భవాసిని ప్రాణవల్లభాడా. నేను కొత్త ప్రాణేశ్వరా.
ఏయ్!
ప్రాణేశ్వరా,
ఏమైంది భామ రమాదేవి నీకు?
నేను 9 నెలల గర్భవతిని కదా.
అవును. ఏయ్!
బొమ్మ నీ గౌరవం ఎంత పని చేసింది నా కొడుకుమ్మా?
మీరు కొత్త బిడ్డకు నడవ చల్లుకున్నారు, నేను కొత్త బిడ్డ కూడా ఒరువ చల్లుకున్నాను.
ఆహా
ఇలాంటి దాన్ని విడిచి నువ్వు ఎలా పోతావు నాదా ప్రాణేశ్వర? నిన్ను విడిచి ఒక క్షణమైన ఉండగలుగునా నాదా ప్రాణేశ్వర?
భామ రమాదేవి చూడు, నువ్వు 9 నెలల గర్భవతి కదా.
అవును నాదా,
ఆ నాగనిర్ధారణ భామ రమాదేవి ఏమరా?
అలాగే
అమ్మకి పని చేసింది నా కొడుకు.
ఏమరా
ఇది బుడ్డ వచ్చింది, కొడుకు బుడ్డ హై.
మగమా
ఓరిపా
కదరా?
ఇప్పుడు అమ్మ 9 నెలలు గర్భవతి కదా, వంకకో మెట్టకు నడవలేక ఉంది.
9 నెలల గర్భవతి వంక మెడకు ఓడదారుకున్నదంట, గుంత మెడకు నడదారుకున్నదంట.
ఎగిరైతే బిడ్డ చచ్చిపోతే ఎవరికి నష్టము?
ఢిల్లీ కచేరీ నాకు చల్లగా దేవుడికి పంపమంటే దాన్ని అంతా మెట్టేమి
ఏంటో నువ్వు అమ్మ 9 నెలలు గర్భవతా?
9 నెలలు కాదు కొడక
ఎగిరైతే బిడ్డ చచ్చిపోతుందిప్పా.
ఏయ్ పోతే నా బిడ్డ పోతే నీకెవర కొడక?
ఇప్పుడుప్పా నీకైనా బిడ్డే, నాకైనా బిడ్డే, నీకైనా భార్య, నీ భార్య నీ భార్య, మా భార్య భార్య.
రాయబారం చేస్తున్నావు నువ్వు.
నేనా ఆయన
బాబా ఇప్పుడు ఆ లాగిన తాకిన బాబా 9 నెలల గర్భవతి కదా బాబా.
మాత్రమే నాదా, అలాగే నాదా. అవును నాదా ప్రాణేశ్వర.
వినరే బాబా
చూడు
ఏమిటి నాదా?
7 మంది దాటికాయలు నీ వెంటనే ఉన్నారు కదా.
అవును నాదా, ఉన్నారు కదా,
12 మంది మంత్రాలు కూడా
మంత్రస్థానులు కూడా ఉన్నారు.
మన కోటలో ఉన్నారు కదా.
ఉన్నారు నాదా.
ఇటువంటి అందరూ బయలుదేరే కదా.
నాదా ప్రాణేశ్వర, 12 మంది మంత్రస్థానులు ఉన్నారు, 9 మంది జాతికత్తలు కూడా ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళందరూ నీవు లేక నాకు ఎందుకు నాదా?
యాలప్ప
భార్యకు తోడు భర్త, భర్తకు తోడు భార్య అన్నారు.
అవును, బాగానే ఉంది.
అవునా? ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా భార్యకు తోడు భర్త కావాల్సిందే కదా.
ఏదో విఘ్నత వచ్చినప్పుడు పోవాల్సిందే కదా.
మనకేం ఇబ్బంది, మనకి ఏం ఆపదున్నది?
ఆపద వచ్చినా కాబట్టి నేను అడుగుతున్నది, లేకపోతే నేను ఎప్పుడైనా నేను అడిగానా
శత మాత్రమే నా మాట విను నాదా.
బాబా?
ఏంటి నాదా?
ఎప్పుడైనా డెలివరీకి వచ్చి పోవాలని నేను అడిగినానా?
లేదు నాదా, నా భర్త ఇప్పుడు కూడా
పో పో
ఈరోజు నా భార్య నా మాట వింటుంది, నాకు దేవుడికి పంపుతుందని చెప్పి, నా భార్య మంచిదే అని చెప్పి నేను పదే పదే విధముగా చెప్పి నేను అడుక్కున్నా కూడా
చాలా అవును నాదా ప్రాణేశ్వర. అవును, అయినా నేను కూడా ఎన్నడైనా నా మాట విన్నానా? ఈ ఒక్కసారి నా మాట విను నాదా.
ఏ మాత్రమేనా?
బాగా ఈనుప్ప, బాగా ఈనుప్ప, బాగా ఈను.
నా మాట విను నాదా.
ఏడుగుతారు భావన.
ఓ ఇప్పుడు అమ్మ 9 నెలలు గర్భవత,
ఈ ఒక్కసారి విను నాదా ప్రాణేశ్వర.
12 మంది మంత్రసానులు ఉన్నారంట, 7 మంది దాచుకుని దేనికి వాళ్ళు పనికిరారు.
ఏం దానికి ఏం దానికి విన్నాను
వాళ్ళ కాలు కొడకడ కాలు పెట్టినా అమ్మకాడ.
కావాలి కదా మగమా, మీ అమ్మకి ఏం నాదొచ్చినా వాళ్ళు చూసుకునే బాధ్యత.
ఓ అట్టే అదేం చెప్పినావు కరెక్టే. ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు లేకపోయినా పెట్టుకున్న వాళ్ళని కావాలంట.
అదే ఈ రోజు పోవడము రేపు తిరగా రావడమే.
రేపు
మనకేమి ఆడేమి ఏం ఒకసారి మనం ఉందా?
ఎన్ని రోజులు?
ఈ రోజు పోవడము రేపు తిరగా రావడమే.
ఆ పని చేయండి, నా కరెంట్ ధైర్యం పెట్టినా బాగుంటుంది.
నాదా ప్రాణేశ్వర, ఎంత మాత్రమే నీ ఒక్కసారి నా మాట విను నాదా ప్రాణేశ్వర.
బాబా ఏ భద్రతలు భావరమ్మదేవి, ఈ రోజు పోవడము రేపు తిరగా రావడం అని చెప్పి ఎంత మర్యాదగా అనుకున్నా కూడా నువ్వు దున్నదాలకున్నావే.
నాదా ప్రాణేశ్వర, 3 రోజుల
3 రోజులు కాదు, ఈ రోజు పోవడము ఒక నైటే, మళ్ళా తిరగా రావడమే.
అవునా అవునా? అయినా నిన్ను విడిచి ఒక రోజులో ఉన్నానా?
ఎప్పుడు లేదు, నిన్ను విడిచి నేను కూడా ఎప్పుడు లేదు.
అందుకే పోతున్నాడు.
ఏదో వాడు ఢిల్లీలోకి వచ్చిన జాబు రాసినాడు కాబట్టి ఈ రోజు పోవాల్సి వస్తుంది మరి.
అవును రాదా? అవును నాదా ప్రాణేశ్వర, ఎంత మాత్రమే ఇక్కడ వరకే జరిగింది. ఎవరు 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 నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర.
భామరమ్మదేవి.
పాలకోలేక మనకేమైంది ప్రాణమయ్యవాడా.
ఓ నాదా
నాదా ఏమో నాది మాట వల్లవాడా. నా మాట ఒక ప్రారంభ విను నాదా ప్రాణేశ్వర.
భామరమ్మదేవి.
మన
అవునా?
కడుపుకు ఉన్నము లేక వాళ్ళు కన్నాలు పడలేవా?